నీట్ ఫలితాల్లో రాజమహేంద్రవరంలోని తిరుమల విద్యాసంస్థలు విజయదుందుభి మోగించాయి. కార్తీక్ రామ్ కిరీటి అఖిల భారత స్థాయిలో పంతొమ్మిదవ ర్యాంక్, రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించాడు. అతను తిరుమల విద్యాసంస్థల్లో ఎనిమిది నుంచి ఇంటర్ వరకు చదువుకున్నాడని తిరుమల విద్యాసంస్థల చైర్మన్ తిరుమలరావు తెలిపారు. మూడు వందల పదికి పైగా ఎంబీబీఎస్ సీట్లు తమ విద్యాసంస్థల్లో చదువుకున్న విద్యార్థులకే వస్తాయన్నారు. నీట్లో ర్యాంకులు సాధించడంతో విద్యార్థులు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు.
రాజమహేంద్రవరం మా తిరుమల విద్యా సంస్థలకి చెందినటువంటి రామ్ కిరీటి అనే విద్యార్థి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో పంతొమ్మిదవ ర్యాంక్ సాధించడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ కేటగిరీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్. అంటే ఆంధ్రప్రదేశ్లో best open category rank ninth ఇంతేనండి. అంటే ఇది స్టేట్కి సంబంధించి ఫస్ట్ ర్యాంక్ అని చెప్పి తెలియచేయడానికి నేను సంతోషిస్తున్నాను. ఓపెన్ కేటగిరీలో యక్షిత్ కశ్యప్ అనే బాబు one hundred and ninety eight rank సాధించడం జరిగింది. అలాగే సాయి పవన్ అనే విద్యార్థి ఓపెన్ కేటగిరీలో ఐదు వందల ఎనభై ఏడో ర్యాంకు, ఓబీసీలో నూట యాభై నాలుగో ర్యాంకు సాధించడం జరిగింది. అలాగే సాహితీ అనే అమ్మాయి ఓపెన్ కేటగిరీలో పన్నెండు వందల ఎనిమిదో ర్యాంకు, ఎస్సీ కేటగిరీలో థర్టీ టూ ర్యాంకు సాధించడం జరిగింది. ఇలా చాలామంది విద్యార్థులు అత్యుత్తమ ర్యాంకులు తిరుమల విద్యా సంస్థ నుంచి సాధి- సాధించడం జరిగింది. మూడు వందల పది మంది పైన మా విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లు సాధిస్తారని చెప్పి మేము భావిస్తున్నాము.
ఎనిమిదో తరగతి నుంచి తిరుమల విద్యా సంస్థల్లోనే చదువుకున్నాను. వీళ్ళు మాకు వేసిన ఒక పర్ఫెక్ట్ ప్రోగ్రామ్ని ఫాలో అవుతూ, హార్డ్ వర్క్ చేస్తూ, దానికి స్టిక్ ఆన్ అయ్యి రోజు రోజుకి మేము ఇంప్రూవ్ అవుతూ ఉండడం వల్ల, ఇంకా మా పేరెంట్స్, మా ఫ్యాకల్టీ, నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ అందరూ మాకు ఇచ్చిన సపోర్ట్ వల్ల మేము నేను ఇంత స్థాయికి ఎదగలిగానని చెప్పగలుగుతున్నాను.
ఎనిమిదో తరగతి నుంచి నాకు ఈ తిరుమల సంస్థలో చాలా సపోర్ట్గా నిలిచారు వీళ్ళు. ఫ్యాకల్టీ కానీ అందరూ కానీ ఇక్కడ చాలా బాగా చూసుకుంటారు. నేను మంచి ఎయిమ్స్లో, ఎయిమ్స్ ఢిల్లీలో కానీ, జిప్మర్ పాండిచేరిలో కానీ, లేదా వేరే ఏదైనా ఎయిమ్స్లో మంచిగా చదువుకొని మంచి డాక్టర్గా స్థిరపడదామని అనుకుంటున్నాను.